తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి విషయం ఎలాంటి సంచలనం రేపిందో మన తెలిసిందే తెలిసిందేలాంటిది తిరుమల లడ్డులో కల్త నెయ్యిపై సుప్రీంకోర్టు అయితే కొన్ని కీలక ఆదేశాలైతే జారీ చేసింది మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే మేడం మేడం మరి తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి విషయం ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో మనందరి తెలిసిందే అలాంటిది తిరుమల లడ్డులో కల్తీ నెయ్యిపై సుప్రీంకోర్టు అయితే కీలక ఆదేశాలైతే జారీ చేసింది అలాంటిది సిట్ యథావిధిగా దర్యాప్తు చేయాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే తేల్చి చెప్పినట్టు తెలుస్తుంది ఏ విధంగా చూడచండ్రు అంటే మీకు దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది సిట్ కరెక్ట్గానే వెళ్తుంది వాళ్ళ దర్యాప్తులో ఎక్కడ ఎటువంటి అంటే వాళ్ళ సొంతంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకోవట్లేదని ఇప్పుడు గవాయ్ గారు ఏమడిగారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆయన ఏమన్నారు మీరు అంటే సిబిఐ ఒక అధికారి నియమించుకుంటే మీకేంటి ప్రాబ్లము అసలు ఆ పైన ఉన్నది సిబిఐ అధికారులే కదా మొత్తం చూసేదంతా కూడా పర్యవేక్షణ అంతా కూడా సిట్ యథావిధిగా కొనసాగించవచ్చు కరెక్టే కదా అది ఇప్పుడు ఇంత పెద్ద కల్తీ జరిగి ఇది ఒక భక్తుల మనోభావాలతో ఆటలాడుకున్న ఒక ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాధాకరమైన అంశంగా పరిణమించింది అంటే ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇష్టారాజ్యంగా వైసీపీ వాళ్ళు ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి హయాంలో ఇది జరిగింది అంటే దోచుకోవటం అనేది వాళ్ళు ఆఖరికి దేవుడికి నివేదించే ప్రసాదంలో కూడా వదిలిపెట్టలేదు అసలు తిరుమల తిరుపతి లడ్డు అనేది ఎంత ప్రాముఖ్యతో ఎంత ప్రాధాన్యత అందరికీ తెలుసు మీరు ఎవరినైనా పెద్దవాళ్ళని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఒక లడ్డు తీసుకుని వెళ్తే వాళ్ళకి అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు అసలు మీరు గిఫ్ట్ గా మీరు ఒక పట్టు చేరిచ్చినా కూడా ఆనందం రాదు వాళ్ళు అంటే అంత భక్తి భావన అది సో అటువంటి లడ్డూని మీరు కల్తీ చేసి ఆ నెయ్యి అసలు వాళ్ళ పొనవలు ఏం చెప్పాడండి వాళ్ళ లాయరు ఏదైనా కలుతారు కొవ్వు కూడా కలిపి ఉండొచ్చు అన్నాడు అంటే ఎంత వాళ్ళకి వెటకారం ఎంత అసలు వాళ్ళకి హిందువులంటే కూడా లేదు హిందూ దేవుడు అంటే వాళ్ళకి ఎంత రెక్లెస్నెస్ అనేది మీకు అర్థమవుతుంది అంటే ఈ డబ్బులు కావాలి తినేయాలి ఫుల్గా మనం చూసాం కదా ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి కదా మరి వరకామణి మూడు వందల కోట్ల రెండు వందల కోట్ల లెక్క తెలియదు కానీ వరకామణిలో రవికుమార్ చేతి వాటం కర్ణాకర్ రెడ్డి గారు దాన్ని మాఫీ చేయించిన విధానం ఇప్పుడు దాని మీద మళ్ళా దర్యాప్తు పక్క రోజా గారు వారం వారం పాతిక మంది ముప్పై మందిని తీసుకెళ్లి వాళ్ళ దగ్గర లక్షల లక్షలు వసూలు చేసుకుని ఏంటిది ఇంకా ఇది కాకుండా పైగా రెండు వేల పంతొమ్మిదికి ముందు రమణ దీక్షితుల చేత చెప్పించారు ఆయన ఎవరు అక్కడ స్వామికి నివేదించి ఆయన ఆయన ఒక పూజారిలాగా ఒక పింక్ డైమండ్ మాయమైపోయింది అది చంద్రబాబు నాయుడు గారు తీసేసుకున్నారు పిచ్చి వేది మొన్న దాని మీద ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు దానికి సంబంధించి అతను ఎవరు మునియప్ప రెడ్డి ఎవరు ఆయన ఆయన దాని మీద మొత్తం రీసెర్చ్ చేసి అదేం లేదు ఒక చిన్న స్టోన్ అది అది కూడా ఒక యాభై రూపాయలు ఉంటుంది దాని విలువ అది ఢిల్లీలో కొన్న నగ అది దాన్ని మైసూరు ఒడియర్లు వాళ్ళు స్వామికి నివేదిచ్చారు వాళ్ళు కానుకగా అందజేశారు అంటే నమ్మేవాడు ఉంటే వీళ్ళు కథలు అలా చెప్తారు అని ఇంకొకటి సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని ఇలా రాజకీయాల్లోకి లాగడము ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం వాళ్ళకి ఇసలే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ సర్వైవల్ ముఖ్యం అండి వాళ్ళకి డబ్బులు ముఖ్యం అంతే మొన్నటికి మొన్న భోమన కర్ణాకర్ రెడ్డి ఏం చేశాడు శనీశ్వరుడు విగ్రహం అక్కడ పడుంటే దాన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహం టీటీడీ వాళ్ళు పట్టించుకోలేదు దాని దగ్గర మౌనకన్నీరు ఒక పెద్ద దానికి ఒక ఫోటో మీద ఒక న్యూస్ దాన్ని సాక్షి వేసి అంటే ప్రతిదీ కూడా వాళ్ళకి వాడేసుకోవాలి ఒక ప్రచారానికి వాడుకోవాలి ఒక కూటమి ప్రభుత్వాన్ని బదినం చేయాలి ఇది తప్ప ఒక శాంక్టమ్ శాంక్టిటీ కానీ అయ్యో ఇలాంటి విషయాలు మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి వివరాలు తెలుసుకోకుండా మాట్లాడకూడదు అన్న జ్ఞానం కూడా లేదు చెప్పాలంటే అంత ఘోరవంగా ఉన్నారు అంటే వైసీపీ వాళ్ళందరూ కూడా అసలు వీళ్ళందరూ క్రిస్టియన్స్ ఉండి క్రిస్టియన్స్ అయ్యి ఉండి హిందూ మతానికి సంబంధించిన ఒక కొండ మీద ఒక దేవుడి దగ్గర వీళ్ళు చైర్మన్గా పనిచేయటం ఏంటి చేసి అక్కడ సొమ్ముల్లో తినేయటం ఏంటి పైగా పైగా పైచి ఇప్పుడు వచ్చి ఏదో ఇక్కడ అపచారం జరిగిపోయింది అక్కడ అపచారం జరిగిపోయింది నేను చాలా హిందువుని జగన్మోహన్ రెడ్డి హిందూ పరిరక్షకుడు రెండు చేతులు పెట్టి కాపాడుతాడు బాగా కాపాడుతాడు అక్కడ ఉండే డబ్బును కాపాడతాడు రెండు చేతులతో కాపాడి పట్టుకుని ఇంటికి పోతాడు కాబట్టి ఇవాళ గారు ఇచ్చింది చాలా మంచిది జరిగిందండి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి పియ్య ఎవరైతే ఉన్నారో చిన్నప్పన్న ఏదో ఆయనకి ఇప్పుడు నోటీసులు అందాయి దీని మీద విచారణ కొనసాగాలి వెంటనే అంటే ఇది ఇప్పుడు నెక్స్ట్ త్వరితగతిన అయిపోవాలి ఇది ఇంకా మళ్ళీ ఏ అడ్డంకులు రాకుండా ఈ విచారణ తొందరగా ముగించి అంటే భక్తులకి వాళ్ళకి మనశ్శాంతి రావాలి వెంకటేశ్వర స్వామికి కూడా మనశాంతి రావాలి చెప్పాలంటే ఎందుకంటే అందరు అంటారా ఆ దేవుడు ఆ రాతి దేవుడు కదా ఆయనకి ఏమైనా తెలుస్తుందా అని తెలుస్తుందో లేదో కానీ ఆయన ఇచ్చే పనిష్మెంట్ మాత్రం తర్వాత వీళ్ళందరికీ తెలుసు ఇంకొకటి దేవుడితో పెట్టుకునే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ అందరికీ తెలుసు మనం మాట్లాడద్దు వెంకటేశ్వర స్వామికి అపచారం చేయాలి ఇవాళ కాకపోతే రేపు అనుభవిస్తారు అట్లా అది మనకి చెప్పి జరగదుగా ఇప్పుడు చెప్పుకోలేను కూడా కొన్ని ఉంటాయిగా ఇప్పుడు నాకు ఇలా జరిగింది అని చెప్పలేడు కదా కాబట్టి ఇవన్నీ జరుగుతాయండి సో ఇవాళ గవాయి గారు ఇచ్చిన తీర్పు చాలా హర్షించదగింది కాబట్టి త్వరితగతిన ఇది ముగించాలి వాళ్ళు సో దీనికి ఒక తొందరగా ఒక తీర్పు వచ్చేసి భక్తులందరూ కూడా సంతోషపడాలి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి అప్పుడు పొన్నవాళ్ళు లాంటి వాళ్ళకు కూడా ఏమైనా శిక్ష పడాలా అని ఆలోచించాను ఓకే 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 మేడం థ్యాంక్ యూ